హైదరాబాద్ మాదాపూర్ డివిజన్లోని తమ్మిడికుంట చెరువు పునరుద్ధరణ పనులకు మద్దతుగా స్థానిక ప్రజలు, విద్యార్థులు, కాలనీ సంఘాల సభ్యులు మంగళవారం మానవహారం నిర్వహించారు. కార్పొరేటర్ జగదీశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. చెరువును పునరుద్ధరించేందుకు హైడ్రా తీసుకున్న చర్యలను అభినందించారు.
శుభ్రంగా, కాలుష్య రహితంగా ఉంచేందుకు కట్టుబడుతానని, చెరువులో చెత్త వేయకుండా ప్రతిజ్ఞ. నేను నగరం అభివృద్ధికి చెరువులు ఎంతో ముఖ్యమని జాగ్రత్త పడతానని, నీటి వనరులు సంరక్షణలో నా వంతు పాత్రను
హలో, హలో, ఓ బాలకృష్ణ.
క్లియర్ వస్తుందా? ఓకేనా? ప్రస్తుతం మనము తుమ్మిడికుంట చెరువు పైన ఉన్నాం. మనము ఈ యొక్క కట్ట 9 మీటర్లు, అంటే బండ్ మనం ఏదైతే వాకింగ్ ట్రాక్ ఉందో ఇది 9 మీటర్ల 2.5 కిలోమీటర్ వాకింగ్ ట్రాక్. ఇది మొత్తం 29 ఎకరాల 26 గుంటలు దీని తుమ్మిడికుంట చెరువు యొక్క విస్తరణలు ఎప్పటి కూడా ఉండాలి కాబట్టి ఇందులో భాగస్వామ్యం చేసే విధంగా ప్రజా భాగస్వామ్యం ఇందులో ఏర్పాటు చేసే క్రమంలో విద్యార్థులను, తర్వాత స్వచ్ఛంద సంస్థలను, గేటెడ్ కమ్యూనిటీస్ ను, హై రైజ్ ను, స్లమ్, వీకర్ సెక్షన్ అందరినీ ఇక్కడ మమేకం చేసి ఈ చెరువు పట్ల అవగాహన కల్పించే క్రమంలో భాగంగా అందరినీ ఇక్కడ ఏకాకృతం చేయడం జరిగింది. చాలా సంతోషం. రేవంత్ రెడ్డి అన్న గారి చొరవ వల్ల ఈ అవకాశం మాకు దొరికింది. ఎన్నో కార్యక్రమాలు 15 సంవత్సరాలు చేసినాం, కానీ అత్యంత సంతృప్తికరంగా, చాలా గర్వంగా, సంతోషంగా ఫీల్ అయ్యేటటువంటి ఈ చెరువుల పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా నా డివిజన్లోనే ఒకటి ఈ తుమ్మిడికుంట చెరువు, తర్వాత సున్నం చెరువు, ఇవన్నీ మురికి కూపంలాగా ఉండే. ఇప్పుడే మిత్రులు, మీడియా మిత్రులు అడగడం జరిగింది, ముందు ఎలా ఉండే అని చెప్పి. ఇక్కడ మేము ఎప్పుడు అడుగు పెట్టేటటువంటి సౌకర్య నిమిత్తమై కుర్చీలు వేసుకుంటే పక్కకి చెరువు ఉన్నదని చెప్పి తెలుస్తుండే. ఇక్కడ మురికి కూపము ఇదంతా కూడా కబ్జాలకు గురైపోయి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు. ఇప్పుడు ఇది టోటల్ 29 ఎకర్స్ 26 గుంటాస్ లో ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. ఇది ఈ లాస్ట్ వీక్ ఆఫ్ డిసెంబర్ లో ఇది ప్రజానీకానికి అంకితం చేయడం జరుగుతుంది.
ఈ రోజు ఎందుకు ఏర్పాటు చేశారు సార్ ఇప్పుడు?
ఈ రోజు ఎందుకు ఏర్పాటు చేసినామంటే, దీనికంటే ముందు ఏర్పాటు చేస్తే మా స్వార్థం ఉన్నది, ఎలక్షన్ల కోసం చేస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు, ఎలిగేషన్స్ వస్తాయి. ఇది ఒక పవిత్రమైనటువంటి ఆశయంతో ఏర్పాటు చేసినటువంటి సదుపాయం కాబట్టి ఇది ఎలాంటి పొలిటికల్ మోటివేషన్స్, ఎలిగేషన్స్ ఉండొద్దని చెప్పి ప్రజలను భాగస్వామ్యం చేయాలి. మొన్నటిదాకా కోడ్ ఉండే కాబట్టి అలాంటి సౌకర్యానికి మనకు ప్రాక్టికల్ కాదు కాబట్టి సోషల్ మీడియాలో ప్రసారం చేయడం జరుగుతుంది. కానీ వాస్తవికంగా మేము ఇక్కడ దగ్గరగా ఉన్నాం. మా ప్రజానీకం అంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడ నివసించే వాళ్ళు, ఇక్కడ బాధలు పడ్డ వాళ్ళు, చిన్న చిన్న రూమ్లలో ఉండి బయటికి వెళ్ళలేక, మరి ప్రాణవాయువు లేక ఆరోగ్యాలు ఖరాబ్ అయి అతి
న్యూస్లు దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి తరుణంలో చెరువులు పునరుద్ధరణ అనే భాగంగా మరి సహజంగా ఈ చెరువు హిస్టరీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పట్టుదలతో సుమారుగా 12-13 ఎకరాల కబ్జాని పునరుద్ధరణలో భాగంగా ఈరోజు మా మిత్రుడు స్థానిక కార్పొరేట్ జగదీష్ గౌడ్ గారు, మా సామాన్య మీ అందరూ కూడా తెలుసు, రోజు మీతో పోరాటం చేస్తూ ఉంటారు మంచి గురించి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎందుకు వచ్చారు అని అంటే, ఎందుకు తీసుకొచ్చాము అని అంటే, సమాజంలో ఆరోగ్యం, ఆక్సిజన్ ఎంత కీలకం అనేది అందరికీ కూడా తెలుసు. చాలా మంది నాయకులకి కనువిప్పు కలగలే. వీటన్నిటి ప్రపంచవ్యాప్తంగా కూడా పరిస్థితులు ఏ రకంగా ఆ రోజు ఉన్నాయనేది మనం అంతా కూడా అనుభవించాం ప్రాక్టికల్ గా. వాటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా 100 మంది ఉన్నాం, స్టార్టింగ్ అలా ఇండస్ట్రియలిస్టుగా, బాధ్యత గల సమాజ సేవకులుగా మనం అందరం కూడా ఒక్కొక్క చెరువును దత్తత తీసుకొని చేసినట్టయితే ఈ సమాజానికి మంచి మెసేజ్ పంపించిన వాళ్ళం అవుతాం. మరి మొన్న వర్షాలు చూసాం, గతంలో వర్షాలు చూసాం.